చెట్లోనే నేచురల్ గా పండిన మామిడికాయ ఎలా ఉంటుందో ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్న మామిడికాయ అయితే సింధూర మామిడికాయ. దీనికైతే ఫ్రూట్ బ్యాగ్ అయితే కట్టాము. ఫ్రూట్ బ్యాగ్ కట్టడం వల్ల కలర్ చూడండి ఏ విధంగా అయితే వచ్చిందో. ఫ్రూట్ బ్యాగ్ లోపలే కాయ అయితే చాలా బాగా మగ్గిపోయింది. కాయ కట్ చేసినప్పుడు లోపల పల్ప్ చూడండి ఎంత ఎల్లో కలర్ లో జ్యూసీగా అయితే ఉందో. కార్బైడ్ వంటి కెమికల్స్ యూజ్ చేసి పళ్ళను మగ్గబెడితే మనకు కలర్ అనేది ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో రాదు. కార్బైడ్ కెమికల్స్ యూజ్ చేసి మగ్గబెట్టిన కాయలు టేస్ట్ కూడా అంత స్వీట్ గా అయితే ఉండవు. ప్రతి సంవత్సరము మేము మామిడికాయలు హార్వెస్ట్ చేసేటప్పుడు చెట్ల మీద చాలా పళ్ళు ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయి. అలాంటి పళ్ళను మేము సపరేట్ చేసి ఇంటికైతే పెట్టుకుంటాము. మా మనోజానులు అయితే చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు ఎప్పుడెప్పుడు ఈ పళ్ళను తిందామా అని. ఇలాంటి పళ్ళను టేస్ట్ చేయాలంటే మనకైతే కొద్దిగా అదృష్టం కూడా ఉండాలి. ఎందుకంటే చెట్ల మీద పండిన పళ్ళను సాధారణంగా పక్షులు ఎక్కువగా తినేస్తాయి. మా మనుపాప ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది కాయ ఎంత స్వీట్ గా అయితే ఉందో. కేవలం ఫ్రూట్ బ్యాగ్ కడితేనే కాదు, ఫ్రూట్ బ్యాగ్ కట్టకపోయినా మనకు చెట్టు మీద మగ్గిన పళ్ళ లోపల పల్ప్ అనేది ఈ విధంగా ఎల్లో కలర్ లో అయితే ఉంటుంది. ఈ సింధూర కాయలను కేవలం బాగా మగ్గిన తర్వాత మాత్రమే మనం టేస్ట్ చేయాలి. అప్పుడే మనకు దాని రియల్ స్వీట్నెస్ అనేది తెలుస్తుంది. ఈ పండు అయితే చాలా జ్యూసీ జ్యూసీగా చాలా స్వీట్ గా అయితే ఉంది. మనకు హనీ ఏ విధంగా టేస్ట్ ఉంటుందో ఆ విధంగా అయితే ఉంది. అప్కమింగ్ వ్లాగ్స్ లో మా తోటలోని అన్ని మ్యాంగో వెరైటీస్ ని నేనైతే కట్ చేసి మీకైతే ఎలా ఉందో చూపిస్తాను. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి.